Hi viewers, ఎక్కడైతే ఓడిపోయాడో, ఎక్కడైతే తను పడ్డాడో, ఎక్కడైతే తను ఓడిపోయి రోజాలంటే వాళ్ళ చేత కూడా గలీస్థానంగా పాపం దారుణ దారుణంగా నిందలు పడ్డాడు, తిట్టించుకున్నాడు, అవమానాలు పడ్డాడు. అక్కడండి నారా లోకేష్ గెలిచాడు కదా, మామూలు మెజారిటీ కాదు. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న 175 నియోజకవర్గాలలో అసెంబ్లీకి సంబంధించి నా దగ్గర ఉన్న డేటా ప్రకారం అత్యధికమైనటువంటి మెజారిటీ ఇదే. ఇందాక నాకు వచ్చిన డేటా వరకు అప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆ తర్వాత ఇంకొంతమంది వస్తున్నారు. గిద్దలూరులో ఇంకోటి కూడా 80,000 పైగా మెజారిటీ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ చూస్తే 90,500 మెజారిటీ. ఎవరు? లోకేష్. పడిన చోటే లేచాడు కెరటం లాగా. కెరటం నేలకు తట్టుకుంటుందా, మరలా వెనక్కి మరలా వచ్చింది అన్నట్టు. అసలు అతను పడ్డ అవమానాలు అన్నీ ఇన్ని కావండి పాపం. పప్పు అన్నారు, తెలుగు రాదన్నారు, ఘోరతి కొరకు ఎన్నెన్నో తిట్టారు. తట్టుకున్నాడు, తట్టుకున్నాడు, నిలబడ్డాడు, పాదయాత్ర చేశాడు. పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆ పాదయాత్ర అడుగుడానికి ఎన్నో చేశారు. స్టార్టింగ్లో వచ్చి తారరత్నం చనిపోతే ఇదిగో దీనివల్లే అన్నారు. చివరికి ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు వాళ్ళ నాన్నగారు అరెస్ట్ అయితే ఎంతో సమన్వయం మెయింటైన్ చేస్తూ ఎవరు పార్టీ శ్రేణులతో రిమైనింగ్ వాళ్ళతో అండ్ ఓ రకంగా చాలా చాలా చర్చ మెచ్యూరిటీ కనబరుస్తూ మాటలు తడబడకుండా పద్ధతిగా ఉంటూ పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు అన్నా అని ఆయన సంబోధిస్తూ రాజకీయంగా ఎలా అడుగులు వేయాలో ఏంటో తెలుసుకుంటూ అతను చూపినటువంటి చాణక్యం, నేర్పరితనం ఇవన్నీ నేను సీరియస్లీ ఆ రోజే చెప్పా. ఒకప్పుడు నేను కూడా ఈ లోకేష్ని చూసి చంద్రబాబు అసలు ఎటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి కడుపున ఇటువంటి అమాయకుడు పుట్టాడేంటి అండ్ ఇట్లా మాటలు జారుతున్నాడు ఏంట్రా బాబు నేనే కామెంట్ల సందర్భాలు ఉన్నాయి. కానీ ఆ తర్వాత లోకేష్ వచ్చిన పరిణితి చూసి, పాదయాత్రలో ఆయన మాట్లాడుతున్న విధానం చూసి నేనే పోస్టులు పెట్టా, ఏంటంటే అసలు ఈ మెచ్యూరిటీ అని. జగన్మోహన్ రెడ్డి ఏమో ముఖ్యమంత్రి అయి కూడా ప్రెస్ మీట్ పెట్టడు. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడేమో ఏబిఎన్ వాళ్ళని ఈనాడు లాంటి నుంచి వెళ్ళిపోమని చెప్పాడు. ఈ లోకేష్ పిలిచి మరి ఎక్కడబ్బా సాక్షి రా రా అడిగి మరీ పిలిపించి ఏమయ్యా ఆయనకి అన్ని మర్యాదలు చేస్తారని చెప్పి అడుగు ప్రశ్నలు నేను అడుగు అని అంటూ బాబా బాబా నిజంగా ఈరోజు చంద్రబాబు గారికి నిజమైన పుత్రోత్సాహం ఈరోజు కలిగింది నాకు అనిపిస్తుంది. ఆమె ఎవరైతే ఉన్నారో భువనేశ్వర్ గారు తన బిడ్డను చూసి ఈరోజు ఆమె చాలా చాలా ఆనందపడుతూ ఉంటారు. ఆమె బ్రాహ్మణి. లోకేష్ తరఫున ప్రచారం చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వారితో ఆమె కలిసి మాట్లాడిన విధానం చూసి చాలా ముచ్చటేసింది. బా నిజంగా బాలకృష్ణ గారి పెంపకం ఎంత గొప్పగా ఉందా.
సీరియస్, నా ఫేస్బుక్ పోస్ట్ పెట్టానండి. ఆమె Nara Brahmani Mangalagiriలో వీళ్ళు అక్కడ వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఆ వీడియో ఒకటి పెట్టినాను, ఒకటే చెప్పాను, నారా వారి ఇంటికి బాలకృష్ణ ఇంటి నుంచి వచ్చింది ఒక అమ్మాయి కాదు, ఓ దేవత, ఓ అదృష్టం అని చెప్పేసి నేను అన్నా. అది ఇప్పుడు ప్రూవ్ అయిందండి. ఈవెన్ లోకేష్ కూడా చెప్పినాడు, నేను వెయిట్ ఉన్నప్పుడు వెయిట్ తగ్గడానికి బ్రాహ్మణి ఏం ఫాలో అయ్యేది, నా కోసం డైట్, నన్ను ఎలా కంట్రోల్లో ఉంచేది, నాకు సంబంధించిన విషయాలు ఎలా చూసుకునేది మొత్తం తను చెప్పున్నాడు కదా. ఈరోజు నిజంగా నారా లోకేష్ ఎంత అద్భుతమైన మెజారిటీతో విజయం సాధించాడంటే ఖచ్చితంగా దాని వెనక ఫస్ట్ మనం క్రెడిట్ ఇవ్వాల్సింది బ్రాహ్మణి గారికి, నెక్స్ట్ లోకేష్కి, ఇక ఆ తర్వాత టీడీపీలో ఉన్నటువంటి శ్రేణులకి, కార్యకర్తలు వాళ్ళకి. But I'm sure Mangalagiri, Pithapuram ఈ రెండు నియోజకవర్గాలు మాత్రం ఈసారి డెవలప్మెంట్లో కానీ, ఇండస్ట్రీస్ కానీ ఏపీలో టాప్లో ఉంటే నాకైతే అనిపిస్తా ఉంది. అండ్ మనస్ఫూర్తిగా అటు పవన్ కళ్యాణ్ గారికి, ఇటు లోకేష్ గారికి శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాను.